ముంబై సినీ నటి జెత్వానీ కేసులో అసలు సూత్రధారి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖ్య సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి అని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్, చిత్తూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ ఆరోపించారు. మంగళవారం జిల్లా పార్టీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు. సజ్జల ఆదేశాల మేరకే పోలీస్ అధికారులు సిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గుని అత్యుత్సాహంతో వెళ్లి నిబంధనలకు విరుద్ధంగా జెత్వానీని అరెస్టు చేసి చిత్రహింసలకు గురి చేశారని చెప్పారు. ఆ అధికారులు ఇప్పుడు సస్పెండ్ అయి తగిన మూల్యం అనుభవిస్తూ ఉన్నారని, వారికి తీరని అవమానం జరిగింది అన్నారు. ఈ కేసులో లోతైన విచారణ జరిపి అసలు దోషులను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలి అని కోరారు. నేతలు కృష్ణమూర్తి, మధు యాదవ్, వినోద్ కుమార్, జైపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఫోటో కొట్టినావా? మొత్తం పోలీసు వ్యవస్థకే మాయని మచ్చలాగా వ్యవహరించింది గత ఐదేళ్ల పరిపాలన. గత ఐదేళ్లలో రాష్ట్ర పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గుప్పెట్లోకి వెళ్ళిపోయింది. ఇండియన్ పోలీస్ సర్వీస్ కాస్త ఇండియన్ పొలిటికల్ సర్వీస్గా మారిపోయింది. అందుకు ఉదాహరణే ఈరోజు ముగ్గురు ఐపీఎస్ అధికారులు, డీజీపీ స్థాయి అధికారి పిఎస్ఆర్ సీతారామాంజనేయులు, అదేవిధంగా ఐజీ స్థాయి అధికారి కాంతిరాణా టాటా మరియు విశాల్ గుని డిఐజీ గారు సస్పెండ్ కావటం మాయని మచ్చగా తయారైంది. ఒక మహిళని, ఒక అభాగ్యురాలైనటువంటి మహిళను అరెస్ట్ చేయడానికి డీజీపీ స్థాయి అధికారి పోవాలనా ముంబైకి? ఎందుకైనా ఉండేది మీరు. రాష్ట్రంలో రెడ్ శాండల్ స్మగ్లర్లు, మైన్ స్మగ్లర్లు, వైన్ స్మగ్లర్లు విచ్చలవిడిగా తిరగతా ఉంటే ఒక మహిళని ముంబై పోయి అరెస్ట్ చేయాలనా? డీజీపీ గారు ఇచ్చినటువంటి రిపోర్టు చూస్తే సిగ్గుతో తలదించుకోవాల్సి ఉంటుంది. మీరు ఏమని ఇచ్చారంటే, the record shows that the F I R is register on two two twenty four at six thirty A M, whereas P Sitaramanjaneyulu I P S passed on instructions to Kanti Rana Tata and Vishal Guni on thirty one one twenty four itself. అంటే రెండో తేదీ ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు ఫిబ్రవరి రెండో తేదీ, జనవరి ముప్పై ఒకటో తేదీ పోయి ఆమెను అరెస్ట్ చేసి తీసుకొస్తారా? ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకముందే. ఎందుకని ఉండేది మీరు పోలీసులుగా? రెండో తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున ఎఫ్ఐఆర్ కడతారు, ముప్పై ఒకటో తేదీ జనవరి పోయేసి ఆ ముంబైని పోయేసి ఆమెను అరెస్ట్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా? అంటే ఎఫ్ఐఆర్ కట్టక ముందునే అరెస్ట్ చేసి తీసుకొస్తారా? ఇంత పచ్చి అధికార దుర్వినియోగం గతంలో ఎప్పుడు జరగలేదు. నేను ఒకటే అడుగుతున్నాను, మీరు ఐపీసీని ఫాలో చేసినారా, సిఆర్పిసిని ఫాలో చేసినారా, ఎవిడెన్స్ యాక్ట్ని ఫాలో చేసినారా, కాన్స్టిట్యూషన్ ఫాలో చేసినారా, లేకుంటే వైసీపీని ఫాలో చేసినారా? ఈరోజు ఏ జగన్మోహన్ రెడ్డి వచ్చి కాపాడతాడు, ఏ సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి కాపాడతాడు, ఏ ధనంజయ రెడ్డి వచ్చి మిమ్మల్ని కాపాడతాడు?
నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, పోలీసు వ్యవస్థకు మాయని మచ్చ తెచ్చారు, పోలీసుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నారు. ఈ ఇన్వెస్టిగేషన్ ఇంకా కూడా పెద్ద పెద్ద సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఉన్నాడు, అతన్ని కూడా అరెస్ట్ చేసి తీసుకురావాల్సిందేను, తీసుకొస్తారు. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇంత సిగ్గుమాలినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఇప్పుడు చూడలేదు. కాబట్టి పోలీస్ అధికారులు నేను హృదయపూర్వక విజ్ఞప్తి చేస్తాను, చట్టానికి న్యాయానికి లోబడి పనిచేయండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ పోస్టింగ్ల కోసం, మీ ఉన్నతాధికారుల యొక్క మార్కులు కొట్టడం కోసం సామాన్యుల్ని వేధించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఆయన హయాంలో ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులు, వాళ్ళ అయ్యే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఐఏఎస్ సస్పెండ్ అయ్యి జైలుకి పోయినారు. నువ్వు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు ఐపీఎస్ సస్పెండ్ అయినారు, వాళ్ళు కూడా జైలుకి పోయే పరిస్థితి వచ్చింది.